హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రెస్సెస్కి బ్లౌజెస్కి piping thread లేకుండా piping ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. piping ఏ క్లాత్తో వేస్తామో ఆ క్లాత్ వెనుక సైడ్ క్రాస్ మార్క్ పెట్టాను కదా, ఆ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ముందుగా మనం ఏ క్లాత్కి అయితే piping వేసుకోవాలనుకుంటున్నామో దాని పై భాగంలో మనం స్టిచ్ వేసిన piping క్లాత్ ఉంది కదా, అది రాంగ్ సైడ్ పెట్టి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. రెండు సరి సమానంగా పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసిన తర్వాత మనకి ఎంత సైజు piping అనేది కావాలో అంతవరకు మనం పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఆ రెండిట్లకి మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వెనకాతల ఉన్న క్లాత్ పైకి రాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి దాని పక్కనే ఒక స్టిచ్ వేసుకుంటే మనకు ఆ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా piping thread లేకపోయినా మనం సింపుల్గా ఈజీగా piping అనేది వేసుకోవచ్చు. Thank you for watching.